ఏ హాయ్ గాయ్స్, నేనైతే ఈ మధ్య కాలంలో షార్ట్ వీడియోస్ కానీ లేదంటే ఫుల్ వీడియోస్ కానీ ఏ వీడియోస్ చేయలేదు. సో అప్లోడ్ చేద్దామన్నా వీడియోస్ కంటెంట్ దొరక్క నేను చేయలేదు. సో వినాయక చవితి వచ్చింది కదా, అలా అని చెప్పేసి నేను వినాయక చవితిలో షార్ట్ వీడియోస్ పెడదామని అనుకున్నాను. కొన్ని నాకు అంటే నాకు కుదరక పెట్టలేదు. సో ఫుల్ వీడియో స్టార్టింగ్ నుంచి మేము చివరి వరకు వినాయక చవితి ఎలా జరుపుకున్నాం అనేది నేను ఫుల్ వీడియో చేసి పెడుతున్నాను. సో ఈ వీడియోని చూసి మీరు ఎంతో ఆదరిస్తారని అనుకుంటున్నాను. సో అలాగే మన ఛానల్ని కానీ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో నాకు తెలిసిన రీతిలో వీడియోస్ అంటే నేచర్ వీడియోస్ కాబట్టి నేచర్స్ని ఉన్నది ఉన్నట్టుగా చూపించడానికి కూడా ట్రై చేస్తాను. ట్రై చేయక డెఫినెట్గా చేస్తాను. కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపో ఉంటే డెఫినెట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయిపోండి. అలాగే కామెంట్ చేయండి, లైక్ చేసి ఉంటే నా వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ హోప్స్ వల్ల నేను మరికొన్ని వీడియోస్ చేయాలని నాకు ఇంట్రెస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. సో మీ సపోర్ట్ వల్ల నేను వీడియో చేయాలనుకుంటున్నాను. సో చూసి ఈ వీడియో ఎలా ఉందో చూసి చెప్పండి. Okay, bye guys. Guys చూసారా, మా వాళ్ళైతే అంటే రాటలుగా పాతడం కోసం ముందు సెట్ చేసుకోవడం కోసం మాకు సరిపోయే అంత విధానంగా కట్ చేసుకుంటున్నారు. ఇలా కట్ చేసుకోవడం వలన ముందుగా మాకు కట్ చేసుకుని ఉంచుకుంటే అంటే గుడి కట్టుకోవడానికి మాకు ఈజీగా ఉంటుందని చెప్పేసి ముందుగా అన్నీ రెడీ చేసి అయితే ఉంచుకుంటున్నాం. లైక్ అంటే ఇలా రెడీ చేసుకుని ఉంచుకోవడం వల్ల మాకు పని తొందరగా సులభంగా ఈజీగా కూడా ఉంటుందని చెప్పేసి రెడీ చేసేసుకుంటున్నాం. ఇవైతే ఎదురు బద్దల్ని ముందుగా రెండుగా చీల్చి ముక్కలుగా చేసేసుకొని రెడీగా ఉంచేసుకుంటున్నారు. లైక్ ఎందుకంటే అప్పుడు రెడీగా అంటే ఉంచుకుంటే మనకి గుడి కట్టడానికి ఈజీగా ఉంటుంది కదా. అలాగే అక్కడక్కడ ఉన్న మట్టిని కూడా తీసేసి చూసారు కదా డబ్బాలని, ఆ డబ్బాల్లోకి ఆ రాటల్లాగా ముందుగా కట్ చేసుకునేవి రాటల్లా పాతేయడం కోసమే ఆ డబ్బాలని తీసుకొచ్చారనమాట. అందులో మట్టి పెట్టి అంటే మాకు లైక్ రోడ్డు కాబట్టి పాతడం అవ్వదు కదా, అలా అని మేమైతే డబ్బాలు రెడీ చేసుకున్నాము. చూసారు కదా, అలా ఈ విధంగా మేము గుడిని అయితే చాలామంది పెద్దలు చిన్నలు అందరూ అయితే సపోర్ట్ చేశారు. ఎందుకంటే మా ఊరు యూత్ పండగ అనేది వస్తే పండగల కోసం మేము ముందుగానే ఉంటాం. అంటే ఒక సైడు మాకు రోడ్ లేదు కాబట్టి సైడ్ కాస అలా ఫస్ట్ అటు సైడు పాతేసుకున్నాం రాట్ల. ఇటు సైడ్ రోడ్డు ఉంది కదా, అలాగని డబ్బాల్లో మేము మట్టి వేసుకుంటున్నాం.
చూసారా, మా బాయ్స్కి అయితే కాసేపు బ్రెయిన్ రిలీఫ్ కోసం బ్లాక్ కాఫీ అయితే అరేంజ్ చేశారు. అంటే మా యూత్లో ఒక అతను ఇలా మేనేజ్మెంట్ చేస్తున్నారు కదా, అతను ఇది మొత్తం అరేంజ్మెంట్ చూసుకుంటున్నాడు. మళ్ళీ బ్లాక్ కాఫీ తాగేసిన తర్వాత పని అయితే తొందరగా స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే వర్షాకాలం కదా, చుట్టుపక్కల మేఘాలు అలా పట్టేసి ఉన్నాయి. ఎంత తొందరగా చేస్తే అంత తొందరగా ఆ రోడ్డు, అంటే మేము చేసే ప్లేస్, ఆ గుడి ప్రదేశం మొత్తం అలా తడకుండా ఉంటుంది. ఎందుకంటే బరకాలు వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి అందుకని చెప్పేసి ఎర్లీగా ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్నారు కదా, అదే బద్దల్ని, అదే ఎదురు బద్దల్ని తీసుకొచ్చేసి వేసేసుకుంటున్నాం పైన. ఇలా అయితే చూసారా, మేమైతే రెడీ చేస్తాం. మా వైపు అయితే ఎదురు బద్దలతో నీట్గా చేసుకొని ఉంచుకుంటాం. మీరైతే ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. మాలో అయితే కొంతమంది వీడియోస్ చేసుకుంటూ, అంటే ఇన్స్టాకి, యూట్యూబ్కి మరి కొంతమంది వీడియోస్ అప్లోడ్ చేస్తున్నారు కదా, అందుకనేసి మేము ఇలా చేస్తున్నాం చెప్పి మరి కొంతమంది వీడియోస్ తీసుకుని పెట్టుకుంటున్నారు. చూసారు కదా, మా బాయ్స్ అయితే ఇక్కడే చాలా వరకు మార్నింగ్ నుంచి కష్టపడుతూ అలా ఉన్నారు. సో సగం అయితే పూర్తయింది, ఇంకొంచెం బరకాలు వేసిందే ఉంది ఇంకా. చూసారా, బరకాలు కూడా అయితే వేసేసుకుంటున్నాం. ఇంత కర్రీకి లేరా మనుషులు? ఏం కొడుకులు? ఎంత ఎర్లీగా చేసినా సప్పటికి వర్షం అయితే వచ్చి ఆ ప్రదేశాన్ని తడిపేసింది. I mean తడిసిపోయింది అనమాట మీ బరకాలు వేసేటప్పటికి. మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు. చూసారు కదా, ఇది మొత్తం తడిసిపోయింది, వాటర్ వచ్చింది లోపలికి అసలు. ఇలా రెండో రోజు నుంచి అయితే మా వాళ్ళు, అదే ఫస్ట్ రోజు అనమాట, అంటే మేము వేసి బరకాలు ముందైతే వేసుకున్నాం. రెండో రోజు నుంచి మా ఊరి ఆడవాళ్ళు అది మొత్తం క్లీన్ చేస్తూ ముగ్గులతో రెడీ చేస్తారు. చూడు, వినాయకుడిని కూర్చోబెట్టే ప్రదేశం కూడా నీట్ చేస్తారు. సో ఇలా అయితే మా ఊరు వాళ్ళు గుడి డెకరేట్ అయితే అయిపోయింది. ఆ తర్వాత ప్రసాదాలు స్టార్ట్ చేస్తారు మా ఊరు. చూసారు, గర్ల్స్ అయితే ప్రసాదాలకి అనేసి ఇలా అయితే ప్రసాదాలు ముందుగా రెడీ చేసుకుని ఉంచుకొనేస్తున్నాం. ఎందుకంటే ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నాం కదా, అందుకని చెప్పేసి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా ఎవరి పనులు వాళ్ళు చేస్తూ పూజకు రెడీ అయిపోబోతున్నాం. అలా అని మరికొన్ని పనులు గుడిలో ఉన్నాయి కదా, అవి రెడీ అయిపోయిన తర్వాత గుడికి అయితే వచ్చేసారు. ఇక్కడైతే పత్రాకులు ఏరుకుంటూ ముందుగా రెడీకి అంటే పూజకి రెడీ చేసుకుంటూ ఉంచుకుంటున్నాము. మరికొంతమంది మా వాళ్ళు విగ్రహాన్ని తేవడానికైతే స్కూల్కి వెళ్ళిపోయారు. అంటే స్కూల్ దగ్గర పెట్టాము విగ్రహాన్ని అయితే నైట్ తీసుకొచ్చేసి. చూసారా, చాలా వెయిట్ ఉంది విగ్రహం అయితే, అందుకే అంతమంది పట్టుకున్నాము. అంటే ఈ స్కూల్ నుంచి గుడి వైపుకి తీసుకెళ్తున్నాం. గాయ్స్, చూసారా, మా వాళ్ళకి చేతులు అయితే పీకేస్తున్నాయి, అంటే వెయిట్గా ఉంది విగ్రహం అయితే. సో స్కూల్ కొంచెం దూరంగా ఉంది, సో దగ్గరికి వచ్చేసాము విగ్రహాన్ని తీసుకుంటూ. బాక్స్ సౌండ్ మ్యూజిక్ అయితే స్టార్ట్ చేస్తారు మా ఊరు వాళ్ళు. డీజే సౌండ్స్ ఏవి కూడా యూట్యూబ్ అలౌట్ చేయదు కదా, అలా అని చెప్పేసి నేను మా ఊర్లో పెట్టేశాను గాయ్స్. ఎక్కడైనా సరే పండగలు అంటే పిల్లలకి చచ్చేంత ఇష్టం. ఎందుకంటే మా ఊరి పిల్లలు చాలా ఆనందంగా ఉన్నారు విగ్రహం తీసుకొచ్చిన నుంచి. సో పండగ ఎప్పుడెప్పుడని కాదు కానీ ప్రసాదాల కోసం రెడీగా ఉన్నారు మా ఊరి పిల్లలు. గాయ్స్, మేమైతే కిందన వినాయకుడి విగ్రహం కూర్చోబెట్టాం కదా, అదే గట్టిగా ఉందో లేదో చూసుకుంటూ సరిగ్గా ఉందో లేదో చూసుకుంటూ మేమైతే చెక్ చేసుకుంటూ మరీ పెడుతున్నాం. ఎందుకంటే కొంచెం కరెక్ట్గా లేకపోతే చూసే వాళ్ళకి అట్రాక్షన్గా ఫేస్ కనిపించాలి కదా వినాయకుడి విగ్రహం, అలా అని చెప్పేసి కరెక్ట్గా ఉందో లేదో మేము చెక్ చేసుకుంటూ మరి పెడుతున్నాం మేమైతే. చూసారు కదా, మా వాళ్ళైతే ఎంతో ఉత్సాహంగా చేస్తున్నారు మొత్తం ఇదంతా. అంటే ఏదైనా చిన్న మిస్టేక్ కూడా లేకుండా మొత్తం కవర్ చేసుకుంటూ బాగా చేసుకుంటున్నాం మేమైతే. చూసారా, మా వాడితో మీకు హాయ్ చెప్తున్నాడు గాయ్స్. మేమైతే వినాయకుడికి తొలి హారతి పట్టాలని చెప్పేసి పైన టవల్ అయితే కవర్ చేసాం కదా, ఆ టవల్ చేసిన కవర్ని తీసేసి తొలి హారతేనే వినాయకుడికి అయితే మేమైతే పట్టేస్తున్నారు. మా వాళ్ళైతే పూజకైతే రెడీ అయిపోతున్నారు కదా, అందుకని చెప్పేసి ఇది మొత్తం రెడీ చేసుకుంటున్నాం మేమైతే. సో మా ఊరు వాళ్ళైతే చాలామంది ఆ వినాయకుడి పూజ తొలి పూజ అని చెప్పేసి పూజలో అయితే వచ్చేసాము. సో నేనైతే నాకు వీలైనంత వరకు పూజకు ముందు వరకు వీడియో తీయగలిగాను. సో తర్వాత కొన్ని వీడియోస్ అయితే నేను కొంచెం పూజలో ఉన్నాను కానీ చెప్పేసి కొన్ని వీడియోస్ నేను అంటే తీయలేకపోయాను గాయ్స్. అలా అని చెప్పేసి అలానే నేను తీసిన వీడియోస్ కొన్ని అలా కవర్ చేయగలిగాను. కొన్ని వీడియోస్ అయితే పూజకి మధ్యలో కొన్ని వీడియోస్ తీయడానికి ఎవరు లేక తీయలేదు. బట్ నేను కూడా పూజలో కూర్చున్నాను కాబట్టి తీయడం అవ్వలేదు. సో మా వాళ్ళైతే పూజ అయిపోయిన తర్వాత అంతమందికి అయితే ప్రసాదాలు అయితే పంచిపెట్టేస్తారు, చిన్నపిల్లలకి, పెద్దలకి. సో మరి కొంతమంది పూజలో వచ్చేవారికి, మరి కొంతమంది ఊర్లో పూజలు కొంత రాలేదు కదా, వాళ్ళకి కూడా పిలిచి ప్రసాదాలు అనేది ఇస్తారు. సో గాయ్స్, ఇలా అయితే మేము తొలి పూజను అయితే మేము ఫినిష్ చేసుకున్నాం. అంతేకాదు, చూసారు కదా, మా ఊరిలో కొంతమంది పక్క ఊర్లో కూడా పూజకు అనేది వచ్చారు. ఎందుకంటే వాళ్ళ ఊర్లో విగ్రహం అనేది తేలేదన్నమాట. అలా అని పూజకైతే వచ్చేసారు గాయ్స్. చూడండి, ఎంతో ఉత్సాహంగా కూడా పూజ చేసిన తర్వాత మా వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు. సాయంత్రం మా వాళ్ళైతే డాన్స్ ప్రాక్టీస్, కోలాటం చేశారు కదా, అలా అని చెప్పేసి ఎంటర్టైన్మెంట్ చేశారు. వాళ్ళే కాదు, చాలామంది అంటే యూత్ కూడా డాన్స్లు ప్రాక్టీస్ చేసి అలా చిన్నలు పెద్దలు అంతమంది ఎంజాయ్ చేశారు. అలాగే డీజే సాంగ్స్ కూడా చాలా వరకు ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నేను ఎందుకంటే సౌండ్ని మౌట్ చేస్తాను, యూట్యూబ్ ఈ సౌండ్స్ తీసుకోదు అని చెప్పేసి నేను మౌట్ చేస్తాను సౌండ్స్ అయితే. అంతేకాదు, చాలా వరకు ఇలా సాంగ్స్కి ప్రాక్టీస్ డాన్స్ చూసి ఎంతో ఎంజాయ్ చేశారు మా వాళ్ళైతే. ఫస్ట్ రోజు నైట్ అయితే ఇలా అయితే సాగిపోయింది. అయితే మరుసటి రోజు, రెండో రోజు అనమాట, మేమైతే అన్నదానం పెట్టేసుకున్నాం. చూసారు కదా, ఈ అన్నదానంలో చాలా వరకు చాలామంది ఇలా అయితే హెల్ప్ చేశారు మా ఊరు గ్రామస్తులే. సో ఊర్లో ఉన్నంత వరకు హెల్ప్ చేసిన తర్వాత అయితే వాళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు భోంచేసి వాళ్ళ పనులు వాళ్ళు వెళ్ళారు. సో చూసారా, మా వాళ్ళైతే ఏం చెప్తున్నారు ఒకసారి విను మా బావమరిది.
వంట చేయాలని మా పిన్ని చేతి వంట తింటేనే బాగుంటది.
అలాగే, అలాగే.
కానీ ఏ రోజు ఒకరు టేస్ట్ చూడలేదు నేను. ఈరోజు చూస్తా.
యూట్యూబ్ వాళ్ళకి హాయ్ చెప్పండి ఒకసారి.
హాయ్.
లైక్ చూసారు కదా గాయ్స్, మా వాళ్ళైతే ఎవరి పనుల్లో వాళ్ళు ఉన్నారు. ఇక్కడ సాంబార్ కూడా చూసారు, అయిపోయి వచ్చింది లాస్ట్కి అయితే. సో పులిహోర కూడా మనకి రెడీ అయిపోయింది. సో ఇంకా రైస్ ఇవన్నీ, ఇందాక చూసారు కదా, బంగాళదుంపలు తీస్తున్నారు. ఇదే కర్రీ ఇంకా బ్యాలెన్స్ మనకి. మరి కొంతమంది ఇక్కడ లేడీస్ మనకు పూర్ణిమ బూరెలు అయితే రెడీ చేసేస్తున్నారు. సో ఎవరి పనుల్లో వారైతే బిజీగా ఉన్నారు. చుట్టిన బూరెల్ని ఇటైతే మరి కొంతమంది ఆయిల్లో వేపేసుకుంటున్నారు. ఎవరి పనుల్లో వారు బిజీగా ఉన్నారు. సో ఇవన్నీ అయిపోయి వచ్చాక మధ్యాహ్నం నుంచి అయితే మేము అన్నదాన కార్యక్రమం మొదలు పెట్టేశారు. చూసి చూడండి, అలా ఒక రౌండ్ వేద్దాం. చూడండి ఎవరి పనులు ఎలా ఉన్నారో. అంటే సగం మంది భోంచేస్తున్నారు గుడి లోపల, సగం మంది ఇలా ప్లేట్స్లో తీసుకుంటున్నారు. కొంతమంది ఇంకా భోజనాలకి రాలేదని చెప్పేసి మౌత్లో అయితే అనౌన్స్మెంట్ చేస్తున్నారు చూడండి గాయ్స్. ఏంటి?
ఇక్కడ వీళ్ళిద్దరు చూసారా, యూట్యూబ్ వీడియోస్ పెడుతున్నాము, మమ్మల్ని కూడా కొంచెం రీచ్ చేయని చెప్తున్నారు మా వాళ్ళు.
అన్ని ప్లేట్లు అయిపోయా.
చెప్తున్నానులే.
సాంబార్ వేసిన ఎవరు లేరురా.
చూసారా గాయ్స్, ఇలా అయితే అన్నదాన కార్యక్రమం అయితే లాస్ట్ అవబోతుంది. ఎవరన్నా వాళ్ళు పట్టుకొని అయితే వెళ్తున్నారు. ఇక్కడ వరకు అయితే ఇలా బాగానే మొత్తం కార్యక్రమం బాగానే జరుపుకుంటూ తీసుకెళ్తారు. సో ఇంతే కాదు, గుడి లోపల కూడా కొంతమంది భోంచేస్తున్నారు. అలా వెళ్తూ ఒక వీడియో తీసుకుంటాం వాళ్ళు కూడా అనుకుని చెప్పేసి లోపలికైతే నేను వెళ్ళిపోయాను. సో మా అన్నదాన కార్యక్రమం అయితే ఇలా అయితే పునఃప్రారంభం అయితే లాస్ట్కి అయితే ఎండింగ్కి వచ్చేస్తుంది. చూసారు కదా. ఇలా వీడియో తీసుకుంటూ మనం ఒక లోపలికి వెళ్దామని చెప్పేసి అలా వెళ్ళాను. మా వాళ్ళైతే ఇలా ఒకేలా కూర్చొని భోంచేయడం అనేది చాలా ఆనందకరమైన విషయం. చూసారు కదా, గుడి లోపల వినాయకుడు ఉండంగానే మనం అన్నదాన కార్యక్రమం పెట్టుకుంటే ఎంతో ఆనందకరమే కాదు, చూసే వినాయకుడు కూడా మనల్ని సంతోషంగా ఉండేటట్టు ఆశీర్వదిస్తారనేసి మేము ఎంతో నమ్ముతున్నాం.
కొద్దిగా ఉంచినాను. కొద్దిగా అలా కాదా?
ఇప్పుడు.
సాయంత్రానికి నిమజ్జనం కదా, అయితే వర్షం అయితే ఒకవేళ వస్తుందని కాదు, ఆల్రెడీ పడుతుంది వర్షం అయితే. సాయంత్రం ఊరేగింపు కోసమని ట్రాక్టర్ని రెడీ చేస్తున్నారు. సో ఇలా మా వాళ్ళు చూసారా, ఎక్స్‌ప్లెయిన్ చేస్తున్నారు. ఇది ఈ అబ్బాయి అనమాట. అంటే సాయంత్రానికి ఇలా రెడీ చేసుకుంటున్నాం అని చెప్పేసి. చూసారా, వర్షంలో కూడా <laughs> ఎంతో ఉత్సాహంగా ఉన్నారు మా వాళ్ళు కొంతమంది. కొంచెం అంటే కొంచెం గట్టిగా కట్టుకుంటున్నారు, ఎందుకంటే మనుషులు కూడా పైకి ఎక్కుతారు కదా, అందుకని చెప్పేసి. వర్షం ఏమైనా గట్టిగా పడినా కూడా మనకు వాటర్ లోపలికి రాకుండా బరకాలు వేసుకుంటూ ఎదురు బద్దలతో మనం కట్టేసుకుంటూ రెడీ చేస్తున్నారు. చూసారు కదా, చక్కగా చేశారు మా వాళ్ళైతే. ఇలా చేసుకోవడం మనకి అంటే ఈవినింగ్ ఎంతమంది ట్రాక్టర్లు ఎక్కినా వారందరికీ సదుపాయకరంగా ఉంటుంది. అలా అని చెప్పేసి రెడీ చేస్తున్నారు.
చూసారు కదా గాయ్స్, ఇలా అయితే మా వరకు మొత్తానికి మొత్తం అంటే నీట్గా ఎక్కడ వరకైనా సరే మనం నీట్గా చేసుకుంటాము సాయంత్రం సెలబ్రేషన్స్. సో ఇవి యూట్యూబ్ ఈ సౌండ్స్ని, అదే డీజే సౌండ్స్ని అలౌట్ చేయదని చెప్పేసి నేనైతే యాడ్ చేయలేదు. కొన్ని సాంగ్స్ అయితే నేను అంటే మౌత్లో పెట్టేసాను మొత్తము. చూసారా, మా ఊర్లో చిన్న పెద్ద అందరు సాయంత్రం ఊరేగింపులో ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. వినాయకుడి విగ్రహం కూడా వెనక సైడ్ ఉందన్నమాట. సో గాయ్స్, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్ చేసి, కామెంట్ చేసి ఇవ్వండి. అలాగే సపోర్ట్ చేయండి గాయ్స్. Bye guys.